అందరు కూడా క్రిందికి దిగుతూ ఉంటారు. అదే సమయానికి వివేక్ని చూసిన లక్ష్మి షాక్ అయిపోతుంది. పెళ్లి కొడుకు గెటప్లో వివేక్ ఉండడం ఏంటి, అసలు అక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు అని కంగారుగా లక్ష్మి అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి వదిన ఏం ఆలోచిస్తున్నావు? అక్కడ పూజ కదా, మరి నువ్వెందుకు పెళ్లి గెటప్ వేసుకున్నావు వివేక్? వదిన గుడికి వెళ్ళాక నీకే అర్థమవుతుంది వదిన, పద వదిన అని అంటూ అక్కడి నుండి గుడికి బయలుదేరుతారు. మరోవైపు జాను కూడా అలా వివేక్ పక్కన కూర్చోబోతూ ఉంటే, అమ్మ జాను నేను నిన్ను తీసుకెళ్తాను కదా, మా కారులో వస్తువు కానీ రామ్మా అని కావాలని దేవయాని అనగానే వెంటనే ఇక జాను మనీషా వెళ్ళే కారులో కూర్చుంటుంది. నా పక్కన కూర్చొనివ్వకుండా అమ్మ కావాలని తీసుకెళ్ళిందని నాకు బాగా తెలుసు, కానీ నేను ఇప్పుడు ఏమనలేనమ్మా, ఎందుకంటే నువ్వు గుళ్ళో జరగాల్సింది చూడాల్సిందే కాబట్టి అని వివేక్ అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే వెళ్తూ ఉంటారు. ఇక అలా మిత్ర, లక్ష్మి, అరవింద, జయదేవ్, వివేక్ ఒక కారులో, మనీషా, జాను, దేవయాని మరొక కారులో బయలుదేరుతారు. ఇక అంతలో ముందుగా మిత్ర వాళ్ళు గుడికి చేరుకుంటారు. అప్పుడు వెంటనే అరవింద ఇలా అంటూ ఉంటుంది, ఇప్పటికైనా చెప్పరా అసలు ఈ గెటప్లో నువ్వు ఎందుకు వేసుకున్నావు? పైగా దీక్షితులు గారు ఇంట్లో శుభకార్యం జరుగుతుందని చెప్పారు. నాకు ఇదంతా చూస్తుంటే ఇక్కడ ఏదో జరుగుతుందని అనుమానం వస్తుంది, చెప్పరా అని అంటూ ఉంటే అంతలో మిత్ర, అరవింద, జయదేవులకు వివేక్ చెప్పేస్తాడు, నేను ఈ గుళ్ళోనే జానును పెళ్లి చేసుకోదలుచుకున్నాను పెద్దమ్మ అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు మాట్లాడుతుంది? అవును పెద్దమ్మ, ఆ రోజు జరిగిన సంఘటనని, ఆ ఇన్సిడెంట్ని ఊహించుకుంటేనే నాకు చాలా భయంగా ఉంది. ఇంకోసారి ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండాలనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. చాలా మంచి పని చేశావు మిత్ర, కానీ మీ అమ్మ ఎలా రిసీవ్ చేసుకుంటుందో ఏంటో కదా. అమ్మ ఎలా రిసీవ్ చేసుకున్నా సరే కోడలిగా మాత్రం అమ్మ అంగీకరించాల్సిందే కదా అని అనగానే మిత్ర వెంటనే, కానీ గొడవ జరిగితే ఎలా వివేక్? ఎదిరిస్తానన్నయ్య, ఎదిరించి పోరాడుతాను. లవ్ చేయటమే కాదన్నయ్య, ఆ లవ్ని నిలబెట్టుకోవటమే కదా అన్నయ్య గొప్ప. అందుకే అన్నయ్య అమ్మ కూడా తెలుస్తుంది, చెప్తాను, అంగీకరిస్తే ఇంట్లో ఉంటాను, లేదంటే బయటికి వెళ్ళిపోతాను. నువ్వే అలా అంటే ఎలారా? అమ్మ ఒప్పుకోవాలి కదా అన్నయ్య, ఇప్పటికే చాలా లేట్ అయింది, పదండి అన్నయ్య అని అంటూ వెంటనే గుళ్ళోకి వెళ్తారు. ఇక అదే సమయానికి లక్ష్మి పూలను తీసుకుని వచ్చి పంతులు గారికి ఇస్తుంది. ఇక అదంతా చూసిన లక్ష్మి, ఇక్కడ ఏదో పెళ్లి జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది, కానీ నాకు మాత్రం పూజ జరిగినట్టుగా అనిపించట్లేదు, నా మనసు ఎందుకు ఇలా ఎందుకు చెప్తుంది అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే పూజ మొదలవుతుంది. వెంటనే వివేక్, మిత్ర, లక్ష్మి ముగ్గురు కలిసి పూజ చేస్తూ ఉంటారు. అసలు ఇది పూజలా లేదు, ఏదో పెళ్లిలా ఉంది. పెళ్లికి పెద్దలుగా మిత్ర లక్ష్మి కూర్చున్నట్టుగా ఉంది. మనీషా నువ్వేమైనా అనుకో పర్లేదు, కానీ పూజను మాత్రం డిస్టర్బెన్స్ చేయకుండా ఉంటే చాలు అని కోపంగా వివేక్ అనగానే మనీష కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మా సంజన జానుని కూడా కూర్చోపెట్టండి అని అనగానే వెంటనే జానుని కూడా కూర్చోపెడతారు. అలా జాను చేత పూజ చేయిస్తూ ఉంటారు. అంతలో మనీష దేవయాని దగ్గరకు వచ్చి, ఆంటీ కన్ఫర్మ్ ఆంటీ, ఇక్కడ పెళ్లి జరుగుతుందా ఆంటీ? ఏంటి మనీష నువ్వు అంటుంది? కానీ వీడేమో పూజ అని అంటున్నాడు కదా. ఆంటీ నువ్వింకా ఎక్కడ ఉన్నావంటీ? ఇదంతా చూస్తుంటే అర్థం కావట్లే, ఇదంతా పూజ కోసం కాదు పెళ్లి కోసమే గెటప్ చేశారని మనల్ని పిచ్చి వాళ్ళని చేస్తున్నారంటీ. నిజంగా చెప్తున్నావా? అవునా ఆంటీ, కానీ కొంచెం వెయిట్ చేసి చూడండి ఆంటీ, మీకే అర్థమవుతుంది అని అనగానే వెంటనే ఇక పెళ్లి బట్టలు మార్చుకుని రండమ్మా అని అనగానే వెంటనే పంతులు గారు జానుని, వివేక్ని, లక్ష్మిని, మిత్రని పంపించేసేస్తారు. ఇక అలా వెళ్తూ ఉండగా వివేక్ అని లక్ష్మి పిలుస్తుంది. ఇక మరోవైపు అందరు కూడా ఎవరి ముచ్చట్లో వాళ్ళు ఉండిపోతారు. అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే లక్ష్మి వివేక్ని అడుగుతుంది, ఏంటి వివేక్ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇప్పటికైనా చెప్తావా లేదా? గుళ్ళో నీకంతా అర్థమవుతుందని అన్నావు కదా, నాకేం అర్థం కాలేదు, చెప్పు వివేక్. చెప్తాను వదిన, నేను జానుని ఈ గుళ్ళో పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను, అందుకే సంజన హెల్ప్ తీసుకున్నాను వదిన అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది లక్ష్మి. వివేక్ అలా చేయటం కరెక్ట్ కాదు, మీ అమ్మగారిని ఒప్పించి పెళ్లి చేసుకోవాలి, కానీ ఇలా తెలియకుండా పెళ్లి చేసుకోవటం తప్పు వదిన. మొన్న ఏం జరిగిందో చూసావు కదా, అలాంటి నింద జానుపై పడితే జాను చాలా సెన్సిటివ్, ఏమైపోతుందో ఒక్క క్షణం ఆలోచించు వదిన. అందుకే పెళ్లి జరిగితే అప్పుడు మా అమ్మ ఆటలు జానుపై సాగవు, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను వదిన. అది కరెక్ట్ కాదు చాను వదిన, కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే లక్ష్మి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సంజన మాత్రం అమ్మవారి దగ్గర ఉన్న తాళిని తీస్తుంది. ఈ తాళే ఇప్పుడు జాను మెడలో అన్నయ్య కట్టాలి అని సంజన అనుకుంటూ వెంటనే అక్కడి నుండి పంతులు గారి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు పరిగెత్తుకుంటూ వివేక్ వస్తూ ఉంటాడు. వదినకి ఎలాగో నిజం చెప్పేశాను, ఒకవేళ వదిన ఈ పెళ్ళి ఆపితే లేదు, ఇప్పుడే వెళ్ళి నేను జాను మెడలో తాళి కట్టాలి అని అనుకుంటూ వెంటనే సంజన మెడలో ఉన్న తాళిని తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఎరా అన్నయ్య ఆగరా అని సంజన అంటూ ఉంటుంది. కానీ వివేక్ మాత్రం ఆగకుండా వెళ్తూ ఉంటాడు. అప్పుడు జాను మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అసలు వివేక్ నన్ను తనకంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నాడు. తన ప్రేమని నాకు వదులుకోవటం ఇష్టం లేదు, అలా అని బాధ పెట్టడం కూడా ఇష్టం లేదు అని అలా మొక్కుకుంటూ ఉండగా జానో అని వివేక్ పిలవగానే కళ్ళు తెరిచి వివేక్ని చూస్తూ ఉంటారు. ఏంటి వివేక్ అని అనగానే వెంటనే జాను మెడలో మూడు ముళ్ళు కడతాడు. మూడు ముళ్ళు కట్టగానే అంతలో లక్ష్మి పరిగెత్తుకుంటూ వస్తుంది. అందరు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక అప్పటికే జాను వివేక్ మెడలో తాళి పడేసరికి అందరూ షాకింగ్గా ఉండిపోతారు. వివేక్ నువ్వేం చేసావో నీకేనా అర్థమవుతుందా? వదిన, నేను జానుని పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు జాను నా భార్య. అప్పుడు వెంటనే ఆంటీ అక్కడ జానుని పెళ్లి చేసుకున్నాడంటే వివేక్. ఏంటి మనీష నువ్వు అంటుంది? ఎలాగో తాళి పడిందంటే ఇప్పుడు నువ్వు నేను ఏమీ చేయలేము, అలా అని నేను ఎలా ఊరుకుంటానో, ఇకపైన అక్క చెల్లెలని మనం ఆడుకోవాలంటే అని అనగానే అవును మనీషా చెప్తాను, నేనంటే ఏంటో ఇక చూపిస్తాను. ఎన్నాళ్ళు ఎందుకులే అని అనుకున్నాను, కానీ ఇక నేను ఇప్పుడు ఊరుకొను మనీషా అని కోపంగా దేవి అని అంటూ ఉంటుంది. అవునంటీ మీరు ఊరుకోకూడదు, మిమ్మల్ని కదా ఇప్పుడు నేను ఆయుధంగా మార్చుకునేది అని మనసులో మనీషా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవునన్నా కాదన్నా నేను మాత్రం జానుతోనే ఉంటాను అని విధంగా అనగానే అంతలో దేవయాని కోపంగా వస్తుంది. ఏంట్రా నువ్వు జానుతో ఉండేది? అసలు జాను ఈ ఇంట్లో ఉండడానికి ఎక్కడ ఉండడానికి వీల్లేదు, తను ఎలా వచ్చిందో అలానే వెళ్ళనివ్వు. అమ్మ నేను ఆ ఇంట్లో ఉండాలనుకుంటే నాతో పాటు జాను ఉంటుంది, వద్దనుకుంటే నేను జానుతో వెళ్ళిపోతాను, నీ నిర్ణయానికి వదిలేశాను అని అనగానే ఏం చెప్పాలో అర్థం కాక కోపంగా అక్కడి నుండి ఇంటికి బయలుదేరతారు. మరోవైపు వ్యాన్లో జానును వివేక్ని తీసుకుని వస్తారు. అంతలో సంజన ఇద్దరికి కూడా హారతి ఇస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే చూడండి ఆంటీ ఎలా హారతి ఇస్తున్నారో, అంటే అందరికీ ఈ విషయం తెలిసిందంటే మనకు తప్ప, చెప్తానుండు అని అంటూ కోపంగా దేవయాని వచ్చి హారతి ప్లేట్ని క్రింద పడేస్తుంది. అమ్మా నువ్వేం చేసావో నీకేం అర్థమవుతుందా? ఈ ఇంట్లో ఇద్దరు అడుగు పెట్టడానికి వీల్లేదు, అడుగు పెడితే నా కొడుకే అడుగు పెట్టాలి, ఈ జాను అడుగు పెట్టకూడదు. ఏం మాట్లాడుతున్నావమ్మా? నాతో పాటు జాను వస్తుంది, వచ్చి తీరుతుంది, అడుగు పెట్టకూడదు అని అంటే ఈ ఇంట్లో నేను కూడా అడుగు పెట్టను. అయినా ఈ ఇంట్లో నీకెంత స్థానం ఉందో నాకు కూడా అంతే స్థానం ఉంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు?
దేవయాని అని అరవింద అనగానే, ఏంటక్క చూడక్క వాడు ఏం చేశాడో, వివేక్ చేసిన దాంట్లో తప్పేమీ లేదు, నువ్వు చేసిన దానికంటే వివేక్ చేసింది తప్పు కాదు అని అరవింద అనగానే దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మనిష మాత్రం నోరెళ్ళ పెట్టుకొని అలానే ఉండిపోతుంది.